Welcome to crime victims. వాళ్ళ ఆర్థిక కష్టాలే వాళ్ళకి పెట్టుబడి. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలంటూ ఎలా సంపాదించుకోవాలో మార్గం చూపుతామంటూ వాళ్ళని బుట్టలో వేస్తారు. గల్ఫ్లో ఉద్యోగాల పేరు మీద లేదా ముంబైలో మంచి ఉద్యోగాలంటూ వాళ్ళని తీసుకువెళ్ళి అక్కడ వ్యభిచార కూపంలో తోసేస్తారు. కాదు పోదంటే మత్తు మందు ఇచ్చి మరీ బలవంతంగా వ్యభిచారాలు దింపుతారు. ఆ విధంగా కొంతమంది నెలల తరబడి, కొంతమంది సంవత్సరాల తరబడి ఆ వ్యభిచార కూపంలో మగ్గి తిరిగి ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా బయటకు వచ్చి వాళ్ళతో వాళ్ళ కన్నీటి గాథలే పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ ఒక సీత. సీత అనే పేరు కాదామిది, మరో పేరు, కానీ మేము సీత అని పేరు మార్చాం. ఆ సీత పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కావు. భర్త అనారోగ్యం కావడం వల్ల డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఒక బ్రోకర్ మాటలు నమ్మి ఆమె ముంబై వెళ్ళి అక్కడ వ్యభిచార కూపంలో బలైపోయింది. దాదాపు 5 నెలల పాటు ఆమె ఎలాంటి నరకం పడింది, ఆ బ్రోకర్ ఎలాంటి మాయ మాటలు చెప్పి ఆమెని ఆ వ్యభిచార రొంపిలోకి దింపాడనే విషయాల్ని ఆ సీతను అడిగి తెలుసుకుందాం. సీత నమస్తే అమ్మ.
నమస్తే.
తల్లి, హాయిగా కదిరిలో ఉంటూ కుటుంబంతో ఉన్న నీకు ఈ కష్టాలన్నీ ఎందుకు వచ్చాయి? అసలు ఈ కష్టాలు, బొంబాయి వెళ్ళే కష్టాల ముందు ఒకసారి నీ కుటుంబం గురించి చెప్పు.
నా మొగుడు అనాథ. నా మొగుడు అనాథ అయితే కాలేజీ పడిపోయింది. కాలేజీ పడిపోయింటే కూలి పని చేసుకుంటా అంటే ఇక్కడేంది 10 రూపాయల కూలికి నువ్వు అక్కడ 200, 500 కూలికి నువ్వు 2 ఏళ్ళు అక్కడ ఉంటే నీ కుటుంబమే బతుకుతారు, నువ్వు పో బతికిపోతారు అని చెప్పారు. నేను మోసపోయి వాళ్ళ మాటిని నేను పోయినాను. పోయేటప్పుడు కానీ మా పేరు చెప్పొద్దు, మీరు ఏమిటి పోతున్నారు, ఎక్కడ పోతున్నారు అంటే ఏదో మా బతుకు గురించి పోతాము అని చెప్పండి అన్నారు. పోలీసు వాళ్ళు లేదంటే ఎవరు అడిగినా కానీ మా పేర్లు చెప్పొద్దు అన్నారు. సరేలే అని నా ధైర్యంతో నేను మోసపోయి పోయినాను. పోతే ఒగిళ్ళు అని చెప్పి నాకు మోసగిచ్చారు.
అంటే ఉద్యోగం, ఏ ఉద్యోగం చెప్పి తీసుకెళ్లారు?
ఇంటి పని అని ఇంట్లో పని అని వంట చేసేకనే పిలిచిపోయినారు. ముగ్గురే వాళ్ళు ఉండేది, ఆయమ్మ డాక్టరు అట్లా ఇట్లా అన్నారు. సరేలే మన ఇంట్లో చేసుకున్నట్లే కదా ఆడ చేసేదని నేను మోసపోయినాను. మోసపోయిన దానికి ఆడ 2 నెలల పని చేయాలన్నారు. ఈ రంజాన్ నెలలో వచ్చి ఏందో అంత ఇంత ఇస్తారు నా బతుకుదెరువుకే కదా అని నేను కానీ ఉన్నాను. నెల 2 నెలలు చేసినాను. 2 నెలలు చేస్తే నాకు ఇంటి లెక్క ఇచ్చినారు. పై ఇంటి లెక్క ఏమన్నా ఏందంటే లేదు ఇస్తారులే ఇస్తారులే అని మాసుకిచ్చి నన్ను పట్టుకొని కొట్టి నేనున్ను ఈడ నాకు ఇల్లు అని చెప్పారు. 2 నెలలు పని చేయను నేను చేయనంటే నేను 2 నెలలు పని చేసి నాకు కష్టం ఇచ్చేస్తే నేను 2 నెలలు అయినా చేస్తా, లేదంటే పట్టుకొని కొట్టారు. 12 గంటల రాత్రిలో నన్ను పిలిచిపోయి ఆఫీసులు ఇసిపెట్టి ఆఫీసులో వచ్చి నువ్వు ఎందుకు వచ్చినావు, ఎక్కడ వచ్చినావు అని పట్టుకొని కొట్టారు. నేను ఇంట్లో పనికైనా వచ్చినది, అమ్మ డాక్టరు ఇట్లా పలానోడు ఇసిపెట్టిండేదంటే నన్ను ఇసిపెట్టినప్పుడు కానీ వాడు చూసే కానీ ఏజెంట్ రాలేదు. వేరే పిల్లోళ్ళు వచ్చి వేరే ఊరు కంపించి, వేరే ఊరు కంపిస్తే ఆడ 20 మంది మగోళ్ళు, 20 మంది మగోళ్ళు, 20 మంది 10 మంది ఆడోళ్ళు, పిల్లోళ్ళు 5-6 మంది. వాళ్ళు ఆడోళ్ళు వంట చేస్తే 5 గంటలకు రొట్టె 12 గంటలకు ఇస్తారు. ఆ రొట్టె తిని 5 గంటలకు భోజనం తినాలో, రేపు 5 గంటలకు భోజనం పెట్టినారు. ఎందుకు ఈ కరమ స్వామి నేను ఏడ్చుకుంటా అంటే వాళ్ళు మగోళ్ళు పైకి రా బరబర అని పిలుచుకుంటారు. పిలుచుకొని నన్ను ఏంటికి వచ్చిండేది, ఎక్కడ వచ్చిండేది అని ఏడ్చుకున్నాను. దానికి సిగరెట్ అంటించుకుని సిగరెట్ పగ ఇడిచిన దానికి నాకు తెలివి లేకున్నా మతి లేకున్నా అయిపోయినప్పుడల్లా వాళ్ళు శోధనం చేసుకోవాలని నన్ను ఎంతెంత కష్టాలు పెట్టినారు. అయినా కానీ కష్టాలు పెట్టినా నేను భరించినాను.
అంటే ఆ రాత్రి ఎంతమంది ఉన్నారు?
రాత్రులు రోజుకొచ్చి ఇద్దరు ముగ్గురు అట్లా 12 ఏళ్ళ పిల్లోడు, 15 ఏళ్ళ పిల్లోడు కన్నా తండ్రి చెల్లి ఇట్లా చూపించి కూర్చొని పెట్టి పని చేయి అని చెప్తాడు తండ్రి కొడుకు. ఎట్లా చేసేదంటే ఇట్లా చేయి అంటాడు తండ్రి. సరే నా బిడ్డ కన్నా చిన్నోను కదరా నా కొడుకు అనుకుని నా మనసులో తిట్టుకున్నా నేను. నన్ను పట్టుకొని కొట్టి ఆ ఎఫ్సర్కి ఆ పని చేసినాడు. వానికి ఏజెంట్కి చెప్పినాను, ఎందుకు ఇట్లా, ఎందుకు నా ఈ పని చేసే కన్నా నువ్వు అక్కడ మన ఇండియాలో లేదా ఈ పని చేసుకున్నట్టుకంటే ఎంతో డబ్బు సంపాదించుకోవచ్చు కదా మన ఇండియాలో, ఇట్లా పనికే నేను వచ్చిండేదంటే వాళ్ళు ఏం పని చెప్తే పని చేయాలమ్మా, నువ్వు ఎందుకు వచ్చినావు, నీ చేత అయితే నువ్వే పో నీ ఇండియాకు అన్నాడు. నేను పోయాకి నాకు ఇంట్లో అంటే బయట వచ్చేయట్లేదు. ఒకే రొట్టి బాత్రూమ్ లేకపోయి దొంగగా తినాలంటే కాని పని అని నేను ఎంతెంతో కష్టాలు పడి, నేను ఎంతెంతో బాధలు పడి, అంతంత వయసు పిల్లోళ్ళు లేకపోయినా కానీ చిన్న పిల్లోళ్ళు ఇది చేసుకొని అమ్మ అని అరిచినా కానీ వాళ్ళు నన్ను విడిసినలా. నా బిడ్డలకు నా మోనికి చెప్తే ఏం చెప్పినారు, నువ్వు వద్దంట పోయినావు, ఎందుకు పోయినావు, నాకు ఎందుకు ఈ బతుకని. నా మూడు తిక్కులోడు అయిపోయినాడు, తిక్కులోడు అయిపోయినాడు. నేను చచ్చిపోతానని మాత్రలు మింగినా కానీ అక్కడ ఏమీ కాల. వాళ్ళు మాత్రలు ఇచ్చినా కానీ వాళ్ళు మాత్రలు ఇచ్చినారు. మింగు జ్వరం వస్తుంటే మింగు అంటే మింగు మీ అన్నీ మింగేసినా ఏం కాలేదు. వాళ్ళు వచ్చేటప్పుడు వాడు వాళ్ళ ఆయన అన్నాడు, ముసలోడు 2 రోజులకి వచ్చేస్తానని వానికి ఏజెంట్ కనుక చెప్పినాడు. వద్దు నాకు ఏమో వేరే కావాలన్నాడు. అయినా వంగలేదని వానికి ఎగురు తన్నింటే నేను గోడకు పడినాడు. గోడకు బూడిస కట్టింది. నన్ను చంపేయాలని కట్టి తీసుకొని వచ్చినాడు కొట్టేయాలని. నేనేం చేసిన, ఇప్పుడు పెళ్ళంతాకి వెళ్ళిపోయినా కొడతాడని. వానికి ఈజాల మీద తన్నేసిన. తన్నిన దానికి వానికి అవతల పోయి పడినాడు. అవి ఈజాలన్నీ వాసిపోయినాయని ఆసుపత్రి పిలిచిపోయి నన్ను పట్టుకొని కొట్టి నాకు ఇవన్నీ కొరికినాడు వాడు.
తండ్రా కొడుకా?
తండ్రి. నువ్వు బాగున్నావు, నువ్వు ఎందుకు పోతావు ఇండియాకు అని నన్ను నా మాట వినవా అని వాడు కొరికినాడు. వాడు మా అమ్మకు పోయి చెప్పినాడంటే నన్ను చంపేస్తుందని వాడు ఏజెంట్ కూడా చెప్తే, ఏజెంట్ కూడా నువ్వు వచ్చినది ఏం పనికి, వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేయాలి అని వాడు అంటాడు. నాకేం కర్మ ఉందా ఇదంతా ఇట్లా పని చేసుకునే కంటే నువ్వు ఎందుకు వచ్చి నువ్వు ఎక్కడ వచ్చినావు అని వేరే ఇంటికి చేర్పించింటే వేరే ఇంట్లో కానీ అట్లా జరిగా అన్నంలే అక్కడ. అక్కడి నుండి మళ్ళీ నేను ఎట్లా అంటే అట్లా తిట్టి నన్ను ఇక్కడ పిలుచుకొని వచ్చినాడు. ఎయిర్ పోస్ట్లో ఎక్కడ రానాక ఎయిర్ పోస్ట్లో నేను ఏమన్నానంటే ఇట్లా ఇట్లా పని చేసే కన్నా అక్కడ చేసేది మేలు కదా, ఎందుకు రాళ్ళు ఇక్కడ అన్నం లేక్కడ అన్నం పెట్టరు. కుక్కల రూమ్లో దాంకొని వేరే పిల్లోడు అక్కడ హైదరాబాద్ పిల్లోడు ఆ పిల్లోడు దాటిచ్చి ఆఫీస్కి పిలుచుకొచ్చి వాళ్ళకి ముందుండి పాస్పోర్ట్ వచ్చినది వాళ్ళ ఇంట్లో ఉన్నది. వాళ్ళు పిలుచుకొచ్చి ఆఫీసులో కానీ పడేసిన. గుడ్డలు లేకుండా ఎంత గుడ్డలు లేకుండా అన్ని బిరే బెత్తలతోనే నన్ను
బట్టలు లేకుండా మీకు ఉంచారా రూమ్లో?
నలుగురు పోలీసు వాళ్ళు అక్కడోళ్ళే అమ్మ అని అరిచిన కానీ మాకేం కరం వచ్చింది నేను నమ్ము చెప్తే నమ్మడు పట్టుకున్నాడు. తిక్కలోడు అక్కట్లే అయిపోయినాడు. ఇంటికి వచ్చి దుబాయ్లోకి వస్తే దుబాయ్లో ఇడిచినలా నువ్వు ఆ పనికే పోయిండేదని ఆ దుబాయ్లో కానీ నన్ను పట్టుకొని ఆడ నలుగురు పోలీసులు 2 రోజులు వేసుకున్నారు.
బెంగళూరుకి ఎక్కించినారు. బెంగళూరుకి వస్తే బెంగళూరులో కానీ నువ్వు వాళ్ళు కన్నడలో మాట్లాడితే లేదు, నువ్వు పోయిండేది ఆ పనికేను, మా దగ్గరకు వస్తే మేము ఇసి పెడతాం, లేకుంటే లేదంట.
కాదా, మన బొంబాయి నుండి బెంగళూరు వచ్చావా?
బెంగళూరుకి పంపించినారు.
బాంబాయి నుండి అంటే బొంబాయిలో మీరు ఏ ఏరియాలో?
బొంబాయిలో కాదు, దుబాయ్లో ఉంటే.
దుబాయ్ నుంచి బెంగళూరు వచ్చావు. దుబాయ్లో అంటే షేక్ కొడుకు మీతో ఉండేవారా?
అడుగు రానాక కానీ పోలీసులు ఇడిసిన ఆడగాని నన్ను నలుగురు పోలీసు వాళ్ళు, ఒకరు
కాదు, అక్కడ దుబాయ్లో తండ్రి కొడుకు ఇద్దరు మీతో. అది చాలా దౌర్భాగ్యం కదా.
చదివితే అవతల కొడుకులే కాదు సార్ వచ్చేది, కొడుకులు వాళ్ళ బంధువులు కానీ బంధువులు వస్తారు. వంట మనిషి వచ్చిందంటే బంధువులు చూసే కొన్ని వస్తారా, వాళ్ళ దగ్గరికి కానీ పొమ్మంటారు. అన్నం పెట్టరు, మళ్ళా చేస్తానే ఉండాల. వాళ్ళకి టీలు ఎత్తుకొని పోతే టీలు ఎత్తుకొని పోయినప్పుడు వాళ్ళ రూమ్లో పోయినప్పుడు పట్టుకుంటారు. దడకని పెట్టేసి వచ్చినామనుకో సిగరెట్ అదర బెదర అంటించేస్తారు, పగిడిచేస్తారు. పగిడిచినప్పుడు మనకు మత్తు లేకుండా అయిపోతుంది. మత్తు లేకుండా అయిపోయినప్పుడు మనం ఇంకేం చేసినా జోమ్ అయిపోయి ఉంటుంది మగమంతా, ఏం మాట్లాడకే లేదు.
ఆ ఇంట్లో మీరు కాకుండా ఇంకా వేరే మహిళలు ఎవరున్నారా?
వాళ్ళ ఇంటి వాళ్ళు ఉండారు.
వాళ్ళు ఏమంచారా?
ఓహా, వాళ్ళ ఇంటి వాళ్ళు ఇంకా చెల్లెళ్ళు అక్కగారు అట్లుంటారు కదా, వాళ్ళు ఏమన్నారు, మేము ఎందుకు తీసుకుండేది నిన్ను, మాకు కావాలనే కదా మిమ్మల్ని తీసుకుండేది.
అంటే వాళ్ళ దృష్టిలో వంట మనిషి అంటే సెక్స్ చేయాల్సిందేనా?
వంట మనిషి ఎవరన్నా కానీ వాళ్ళు చదువుని అయిపోవాల్సిందే. నాకు కష్టాలు పెట్టినట్లు అందరికీ అట్లా కష్టాలు వద్దని నేను ఇండియాకి వచ్చి నేను కనీసం ఎంత లేదన్నా ఒక 300 మందిని ఆపినాను. 300 మంది అక్కడ ఉండేవాళ్ళం కానీ ఇది చేసిన పాస్పోర్ట్ 20 మంది దాకా చేయించింటే వాళ్ళని పానికం చేసేసిన. నాకు ఎట్లా కష్టాలు పెట్టినారు, మీకు అట్లా ఆ కర్మ వద్దు, ఆ బాధ్యత వద్దు, ఇక్కడే నిలిచిపోండి, నా అట్లా నేనంటే కష్టాలు పడొచ్చిన నా అట్లా చెడిపోద్దండి అని నేను ఆపేసిన సార్ అంతమందినైనా.
కాదమ్మా, అక్కడికి వెళ్ళావు డబ్బుల కోసం వెళ్ళావు, భర్త ఆరోగ్యం బాగాలేదు, డబ్బులు సంపాదించాలని ఆ బ్రోకర్ మాటలమ్మి నువ్వు దుబాయ్ వెళ్ళావు. శారీరకంగా నువ్వు చిత్రహింసలు పెట్టారు, కనీసం డబ్బులని ఇచ్చారా?
డబ్బులు వీటికి రానాక కేసు పెట్టినాక ఏజెంట్ గాడు 60,000 ఇచ్చినాడు సార్.
అంటే 60,000 రూపాయల కోసం నువ్వు 6 నెలలు నరకం అనిపించావు.
అది నరకం ఆడిచ్చిన. ఆ నరకంగానే నన్ను చంపేసింటే పైనుండి ఊరేసినారు సార్ నన్ను. కిటికీ ఇంత కిటికీ ఉందా, కిటికీలో ఇట్లా దిగేసి కాళ్ళు పట్టుకున్నారు. కాళ్ళుగా నిడిచింటే నేను పైసలు అయిపోయింది. 10 అప్టారు కాడ కాళ్ళు దిగేసినారు కిటికీకి. ఇందులో ఇంకా లాగుంటే మనిషిని ఆ కిటికీలో దూరేసినారు, తాడు వేసేసినారు. ఊరేత్తాం వాళ్ళ మాట వినలేదు అని.
ఎందుకు అంత చిత్రహింస నువ్వు?
ఇప్పుడు నువ్వే ఉండవు, నీకు ఒంటరిగా చిక్కినా అంటే నువ్వు ఇసిపెడతావా? ఇసిపెట్టావు కదా. ఆ మాటకు నేను అట్లా పని చేసేదాన్ని కాదు, నేను ఇంట్లో వంట చేసేకి వచ్చిండేదంటే, ఆహా నువ్వు ఇట్లా దానివే, నువ్వు చూద్దాం నువ్వు ఎట్లా పతి పడతావు నువ్వు అని నాకు ఉర్రేయని విన్నారు వాళ్ళు. ఉర్రేసి అమ్మా నెత్తింది సార్, ఆటింటి కిందకి దిగేయాలని వచ్చినారు. మళ్ళీ పెళ్ళాము వాళ్ళందరూ కాళ్ళు పట్టుకొని పోతే మా కాళ్ళు పట్టుకొని వెనక్కి ఎత్తామని బరబరబరా కొట్టేసినారు. కొట్టేసి సెల్లు గుంజుకొని నీళ్ళు బాత్రూంలో నీళ్ళు తాపించినారు సార్ నాకు. బాత్రూంలో నీళ్ళు మాయమ్మ అంటే లేదు, బాత్రూంలో నీళ్ళు తెచ్చుకోమని తాగిచ్చినారు. బిడ్డ తెచ్చిన బాటిల్ అట్లా బాటిల్ ఉంటాయి కదా, ఆ బాటిల్ నాకు నీళ్ళు అనేది ఇచ్చిన. బోకులు కడిగే తను నీళ్ళు పెట్టుకోవాలా, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా, తాగల్లా. ఈ పొద్దు 5 గంటలకు అన్నం పెడితే రేపు 5 గంటలకు అన్నం పెట్టినారు. అంత రొట్టి ఇస్తారు, ఆ రొట్టి తినుకుంటా. ఈ పొద్దు వారం చేసింది అనుకో కూర, వారం దాకా కూర చేయదు. ఏదన్నా చేసుకొని తిన్నానంటే పట్టుకొని కొట్టేస్తుంది నన్ను అమ్మ. ఎందుకు చేసుకుని తింటాను, మా ఎరుకలేంది అని భలే కష్టాలు పెట్టినారు సార్. నా కష్టాలు ఊరికి లేకుండా నా ఏకట్లా సట్లు పడకుండా వాళ్ళకి ఏందో నా ఇట్లా ఆడదానికి సహాయం చేద్దామని నేను అక్కడి నుండి వచ్చినప్పుడు ఇంతమందిని ఆపిన, ఇంతమందికి సహాయం చేసిన నేను. నా ఏకట్లా 20 మంది ఆపేసిన. పాస్పోర్టులు చేపించుకున్న వాళ్ళకి కానీ పాస్పోర్ట్ వద్దమ్మా, ఇట్లా అవసరాలు పడుతున్నారు, ఇట్లా బాధలు పడుతున్నారు అందరూ. మొగులకు బిడ్డలకి ఏం చేస్తారంటే వాళ్ళు ముట్టుకోరు, ఏం ముట్టుకోరు, అవి మాకు బాగా జరుగుతుంది అంటాము. అక్కడ ఏం అవసరాలు పడి వచ్చి మేలు
కానీ చాలామంది గల్ఫ్ దుబాయ్కి వెళ్ళి అక్కడ డబ్బులు సంపాదించుకొని వస్తున్నామని చెప్తుంటారు, అది వాస్తవం కాదా?
అదే సార్. ఇంకా వాళ్ళకు లొంగిపోయి మాకు డబ్బే కావాలనుకుంటే వాళ్ళ కిందకి పోయి మనం సంపాదించుకోవచ్చు. మాకు ఆ కష్టాలు వద్దు, అది పోయేది వద్దులే అనుకున్నట్టుకుంటే నా ఎట్లా వచ్చేయచ్చు. నేను అదే నాకు అది తిరక్క నేను ఇప్పుడు అదే చెప్తాను. నాకు ఇవన్నీ ఇట్లా చేసేసినారు సార్. గాయాలు కానీ మా మేడంకి చూపించిన నేను అంత మొత్తం అంతా పోలీసు వాళ్ళకి కానీ చూపించిన. ఇప్పుడు మంజుల మేడం అంటే ఆయమ్మకు కానీ చూపించిన నేను.
అంటే అక్కడ ఆ మహిళలు లేక లేదు ఇక్కడి నుంచి వాళ్ళ మీద ఎందుకు వాళ్ళకి అంత ఇంట్రెస్ట్?
అక్కడ వాళ్ళు తెల్లగా ఉంటారో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. మనమంటే ఇండియా వాళ్ళు అంటే బాగా పొగురు, మనిషికి ఆకారం బాగుంటుందని మన ఇండియాలో వాళ్ళు బాగా వాడుకుండేది అక్కడ. మనకు పొగురు ఎక్కువ, వాళ్ళకి పొగురు తక్కువ. అందుకు
అంటే ఇండియా నుంచి వంట మనిషి వచ్చిందంటే వాళ్ళకి ఇంకా
ఇటు నుంచి ఏడున్న చుట్టాలు వెళ్ళంపుతారు వాళ్ళు మొత్తం. వాళ్ళు పాత బంధుత్వం ఉన్నీళ్ళే వాళ్ళు వెళ్ళంపుతారు. వంట మనిషి వచ్చినారంటే
అంటే వంట కోసమా లేదంటే వేరే వర్క్ కోసం?
వంట చేసేకి వంట మంచే, ఎప్సార్ చేసేకి వంట మంచే. వాళ్ళు ఆడోళ్ళు కానీ, మేము కొత్తగా పోయినాం కదా, ఆడోళ్ళు కానీ ఇసిపెట్టేసి బాగా ఊర్లు తిరుగుతారు. వాళ్ళు ఊర్లు తిరిగేది ఎట్లా అంటే మమ్మల్ని కనిపెట్టాలని, వాళ్ళు ఏం చేస్తారు ఎక్కడ చేస్తారని మమ్మల్ని కనిపెట్టాలని చూస్తారు. ఈ మగవాళ్ళు ఏం చేస్తారు, కెమెరా పెట్టేసి ఉంటారు. వాళ్ళు ఆడవాళ్ళు వచ్చేది రాంది చూసుకొని మా దగ్గరకు వస్తారు. ఆ కెమెరాలో పలాంతాను ఎలవరినానని వాళ్ళ కెమెరాలో తెలిసిపోతుంది. అప్పుడు మమ్మల్ని రూమ్లో ఉంటే చిన్నగా ఎతకొచ్చి పండేసిపోతారు, లేకుంటే చిన్నగా పంపించేస్తారు మా రూమ్లోకి. అట్లా నేను ఎన్నో దఫాలు చూసిన. అది కానీ
నీ ఉన్న ప్రాంతంలో మిగతా వాళ్ళకు కూడా ఇదే కష్టాలు ఉన్నాయా?
ఇదే కష్టాల్లో ఉండేది సార్. ఊరికి మంచిగా బాగుంది, మాకు ఇది బాగా జరుగుతుంది అని చెప్పమని సార్ నేను. కానీ మీరు ఏం కావాల్సిన తాగంటే ఇప్పుడు కావాల్సిన తాగే చచ్చిపోతాం. నాయగట్లా ఓ ఇది ఎప్సారు అమ్మ చేసిందేం కానీ మేము చేయలేదని చెప్పమను. ఏ ఖురాన్ బుక్ అయినా ఎత్తుకోమను, దేవుని బుక్ అయినా ఎత్తుకోమను, దేవునితో పవనం చేయమని. నేను ఏంది కావాల్సిన అది ఇప్పుడే కావాల్సిన తాగి చచ్చిపోతాను. అందరికీ అదే పనే.
ఇప్పుడు అక్కడి నుంచి బెంగళూరు వచ్చావు, బెంగళూరు నుంచి మళ్ళీ ప్రాంతం చేరుకున్నావు. చేరుకున్న టైంలో ఇక్కడ నిన్ను మళ్ళీ ఏ విధంగా ఆదరించారు మీ కుటుంబ సభ్యులు?
మా బానేజీ మేడం వండుకొని ఇట్లే అవసరాలు పడి బాధలు పడుతుంటే వాళ్ళు ఏజెంట్లు వచ్చి ఏం చేసినారు, మా లెక్క కడితేనే 1.5 లక్ష అయింది, మా లెక్క మాకు కడితేనే అని వాళ్ళ వీళ్ళందరినీ సిపిఎం వాళ్ళు, రాజకీయం వాళ్ళు, పెద్ద మనుషులు అందరినీ పిలుచుకొచ్చి మమ్మల్ని బెదిరించిండ్రు. బెదిరిస్తే మేము నువ్వు ఆ పొద్దు ఏమని చెప్పినావు, ఫ్రీగానే అని చెప్పి పంపించి నన్ను అమ్మేసినావు, 5 లక్షలకి అమ్మేసినాడు సార్. 5 లక్షలకి అమ్మేసుకొని నువ్వు లెక్క నెల జీతం ఇమ్మంటే అమ్మ 5 ఏళ్ళ వరకు ఏమో 2.5 సంవత్సరం నీకు వాయిదా, 2.5 సంవత్సరం అయిపోతే నువ్వు ఇండియాకి వెళ్ళిపోవాలని రాసిచ్చినావు. నేను 5 లక్షలకి అమ్ముకున్నావు, నేనేం తప్పు చేసినానని నువ్వు 5 లక్షలకి అమ్ముకుండేకి నా బిడ్డలు నా మూడు ఏమైపోవాలా? నువ్వు నెల నెల 22,000 అని చెప్పినావు, నా మూనికి జీతం ఇచ్చేయాలి కదా నువ్వు. నువ్వు కన్నా నువ్వు 5 నెలలు 5.5 సంవత్సరం 5.5 నెలలు పని చేయించుకొని 2 నెలల్లో ఎంత అవుతుందో అప్పుడు చెప్పండి నాకు జీతం ఎంత అవుతుందో. 5.5 నెలలు చేసిన 2 నెలలు 2 నెలల్లో నా లెక్క ఎంత అవుతుంది? నెలకు 22,000 అన్నావు. అప్పటికి ఎంత ఒక ఇంట్లోనే నాకు 44,000 వచ్చింది. ఒక ఇంట్లో ఒక నెల లెక్కే. అట్లా ఎంత అవుతుంది? 5 నెలలు మళ్ళీ అర్ధం నెలలు చేసిన ఒక రూపాయి ఇలా.
ఆ డబ్బులు ఏమైనా ఇచ్చారా, ఇవ్వలేదా?
అదే చెప్తానులా, 60,000 ఇచ్చినారు నాకు. అదే మా మేడంతో పోరాడి కలెక్టర్ తావి ఎక్కడెక్కడ పోయి పోలీసు వాళ్ళందరినీ చేసి నాకు 60,000 ఇప్పించేట్టుగా చేసి పెట్టినాం.
వాళ్ళ మీద కేసు పెట్టారా?
ఒకని మీదకి రాజీ పోయినా ఒకని మీదకి రాజీ బలంగా వాడిస్తేనే లెక్క లేక
కాదమ్మా, నువ్వు పడ్డ కష్టాలు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ నుండి ఎవరు వెళ్లకుండా అటువైపు నువ్వు నీ వంతుగా ఏం చేస్తున్నావు?
నా వంతుకు పావద్దని నేను ఇల్లు తిరిగి నేను పోవద్దండి అని ఎన్క్వైరీ చేసుకొని నాయకు అట్లా కష్టాలు పడతారు, మీరు బాధలు పడొద్దండి, నా ఇట్లా ఆడవాళ్ళు మీరు కానీ మీ ఇంట్లో ఇట్లా మళ్ళీ ఎందుకు బాధలు పడుకుంటారు, బాధలు పడొద్దండి, అవసరాలు పడొద్దండి. 10 రూపాయలు కూలే కానీ లే ఎంగిలి బోకులు కడుక్కొని ఇక్కడే బతుకుదాము, లేదంటే ఏమన్నా తప్పు పని చేసుకున్నా బతుకుదాము, అక్కడ పోవద్దండి, మీకు మంచిది కాదు, నా ఇట్లా నేను చెడిపినాను మీరు చెడొద్దండి అని నిలబెట్టేసిన సార్. నేను ఒక 200-300 మంది పోతాన్న వాళ్ళు కానీ బొంబాయి, ఢిల్లీ, మెడ్రాసు, బెంగళూరు అట్లా పోయిన వాళ్ళు కానీ ఆడదాకా పోయిన వాళ్ళు కానీ నేను ఆపుకొని వచ్చిన. ఈడ పాస్పోర్ట్ చేయించిన వాళ్ళు కానీ ఏజెంట్లు ఏడాడ చేపిస్తున్నారో అటుకల్లా పోయి 20 మంది బుక్కులు కానీ నా దగ్గర పెట్టుకుంటే 20 మంది బుక్కులు కానీ నా దగ్గర ఉండి మొన్న మొన్న ఇచ్చేసిన నేను వాళ్ళ బుక్.
కాదమ్మా, ఎక్కువ ఈ కదిరి ప్రాంతం నుంచి ఎందుకు మహిళలు వెళ్తుంటారు?
అంటే ఇక్కడ మాకు నేర్పు మాటలు ఎక్కువ ఉన్నాయి సార్. నేర్పు మాటలు అక్కడ దుబాయ్ లెక్క ఎక్కువ, మద్రాసు అక్కడ దండిగా లెక్క వచ్చింది, కువైట్ లెక్క వచ్చింది. అక్కడ అమ్ముకునేది మాకు ఆడవాళ్ళకి తెలియలేదు కదా. ఈ మత్తు మందు అనేది, ఈ నేర్పు మాటలు అనేది అట్లా జాస్తి అయిపోయినాయి. ఏదో 10 రూపాయలు సంపాద్దామని మేము ఇది చేసుకొని మేము అట్లా దుబాయ్ అట్లా ఇది చేసుకొని దుబాయ్లో కానీ ఒక వారము 3 నెలలు 4 నెలలు మా చెల్లెళ్ళు కానీ ఉండి వాడు అమ్ముకొని ఆడ అందరినీ ఇది చేసుకొని పండబెట్టి లేకపోతే వాళ్ళు భయపడి ఇన్నాళ్ళు పెట్టుకుంటాడా పో అక్కడ పంపించోడైతే అని వాళ్ళు కానీ భయపడి మళ్ళీ వాళ్ళే ఇంకా ఈ కేసు పెట్టి అల్లరయ్యారకు వాళ్ళు ఏజెంట్లు భయపడి మళ్ళీ వాళ్ళని ఇసిపెట్టేసినారు. అప్పుడు వాళ్ళు కానీ వచ్చేసినారు, మళ్ళా పోయినారు, మళ్ళీ వాళ్ళు భయపడి మళ్ళీ అక్కడి నుండి వచ్చేసినారు. ఇప్పుడు మా మేడంతో మళ్ళీ వచ్చినారు వాళ్ళే.
ఇప్పుడు గల్ఫ్లో నువ్వు వెళ్ళిన దగ్గర ఆ ఇంటి ఓనర్ కొడుకు ఇద్దరే సెక్స్తో ఉంటారా, లేదా బయట వాళ్ళు కూడా తీసుకొస్తుంటారా?
బయట వాళ్ళు కానీ ఇప్పుడు 10 మంది 20 మంది ఉండారంటే వాళ్ళ ఇంటి మగ పిల్లోళ్ళే వాళ్ళు వచ్చి ఇప్పుడు వస్తాడు, ఒక కొడుకు వస్తాడు. వాడు వచ్చిన రెంజోడు వెళ్ళిపోయినాక మళ్ళీ ఒకడు వస్తాడు ఒక గంట తర్వాత డ్యూటీ చేసుకొని. వాడు డ్యూటీ చేసుకొని వస్తుంటే వాడు బట్టలు మార్చుకుంటాడు, నీళ్ళు పోసుకుంటాడు, పిలుస్తాడు. పోకుండా పోతే మనము పని చేసేకి వచ్చినాం కదా, పిలుస్తాంట్లో టీ చేసుకొని పోతా. టీ చేసుకొని పోతాంట్లో వాడు వాకిలేసేస్తాడు. వాకిలేసేస్తాడు. వాకిలేస్తాంట్లో వానితో ఉండి రావాల్సిందే. మళ్ళా ఒక గంట పోనాక ఒకడు వస్తాడు, వాడు అంతే టీ అని పిలుస్తాడు, వాడు అంతే. సాయంత్రానికి 10 మంది 15 మంది ఉండాల్సిందే. ఉండకని పోతే కొడతారు, ఏం దానికి వచ్చినావు నువ్వు అని. పక్కన పోతే కొడతారు. పోయినామంటే మనం తట్టుకోలేము.
అంటే ఏ విధంగా హింసిస్తారా?
హింసిస్తారా ఎందుకు గట్టిగా అరిచినామంటే దిండ్లేసి పగబెట్టి దిండ్లేసి అదం పడతారు నోటికి. ఆ పగ నోటికి తగిలి దిండు వేసేవరకు మనం తెలివి ఉండదు. వాడు ఎంజోడైనా ఉండొచ్చు, ఎంజోడైనా చేసుకోవచ్చు, వచ్చేయచ్చు. అరిచినా నేను అమ్మా అని అరిచినా కానీ ఇడిసిన వాళ్ళు. ఇండియా వాళ్ళకన్నా వాళ్ళకి ఎక్కువ జాతి లావు. అమ్మ అని అరిచినా కానీ మనం తట్టుకోలేము. సైదు అరసల అరిచినా కానీ వాళ్ళు ఏం చేసినా ఏడుస్తారు. అవి ఏందో నూనె పూసుకొని ఇది చేసుకొని ఎందుకులే అవన్నీ చెప్తే మానం పోతుంది సార్ మాకి. అవన్నీ చెప్పాలంటే ఏమ్మా ఏమ్మా అంత ఇది చేసుకొని వచ్చినా కానీ ఈ పొద్దు ఎట్లా ఏమ్మా ఎట్లా చెప్తుందని మాకు ఇన్నాళ్ళ కానీ మానం పోతుంది సార్. మేము చెప్పాలన్నా కానీ మాకు ఇది చేసిన ఇట్లా ఇది చేసేసి ఏమి చెప్పుకుంటుంది అనుకుంటారని నేను ఏంది ఇయర్కో మా సార్ వాళ్ళకి అందరికి చెప్పేసినాము. అమ్మ రోజా మేడం తనకని చెప్పేసినాము.
అంటే ఆ సెక్స్లో కూడా నరకం చూపిస్తారా?
అయినా చూపిస్తారు సార్. వంకోమంటారు, నిలబడుకోమంటారు, పండుకోమంటారు.
కానీ అక్కడ మీరు తిరగబడడానికి అవకాశం ఉంటుంది.
ఎట్లా సార్ మేము తిరగబడేది? మమ్మల్ని తిరగబడితే మమ్మల్ని కొడతారు. మేము ఒక ఏటు పడిందంటే మేము ఐసులు అయిపోతాం. గుద్దు గుద్దినామంటే చచ్చిపోతాం. మాకు ఆయన పాటల్లో గుద్దు గుద్దితే చచ్చిపోతాం.
కానీ భోజనం కూడా సరిగ్గా పెట్టరు.
భోజనం ఈ పొద్దు 5 గంటలకు తింటే రేపు 5 గంటలకు సార్. ఏం కర్బూజకాయ తినేది నేను, ఖర్జూరకాయ అంత రొట్టి ఇస్తా, రొట్టె కానీ తినేకి లేదు.
ఉత్త నీళ్ళు తాక్కుంటా ఆ కరువు
మరి స్నానానికి దానికి బాగుంటుందా?
పోసుకోకంటే మడ్డి మడ్డిగా ఉండవు, వాసన వస్తున్నావు పోసుకో అంటారు వాళ్ళే. వాళ్ళ రూముల్లోనే పోపిస్తారు నాకు. మొత్తం అంతా నా శరీరం అంతా.
కాదమ్మా, అక్కడ నువ్వు గల్ఫ్లో ఉన్నావు, కష్టాలు పడ్డావు, బయటకు వచ్చావు. నువ్వు చేసిన పని ఇంట్లో వాళ్ళు తెలిసి మీ ఊర్లో వాళ్ళందరూ నిన్ను ఆదరించారా?
నా మొగుడు ఆదరించుకున్నాడు సార్, నా బిడ్డలు కానీ తీసుకున్నాడు సార్.
సంతోషం.
మా అమ్మ చచ్చిపోతే మా కూర దిక్కుండి నా మొగుడు కానీ నా పెళ్ళాం పోతే నాకు ఊరున్నారు. మాకు తప్పు నేరం నా పెళ్ళాం చేసింది చేయలేదని నా మొగుడు చేసుకున్నాడు సార్. నా మొగుడు అంత దేవుడు ఏడా చిక్కడు సార్ నాకు, అంత మంచోడు. ఈ పొద్దు అంత తప్పు చేసి నా మొగుడు ముందు మాట్లాడతాడు, గోరు పెట్టి ఏడ్చుకుంటాడు నా మొగుడు తెలుసునా. నా బిడ్డలైతే మా అమ్మ ఇంత పని చేసింది, మా అమ్మ ఎందుకు మా అమ్మ జీవితం ఏమన్నా అయిపోతుందని కావలి కూర్చున్నారు సార్ నా తను నా బిడ్డలు.
ఏమన్నారు?
మా అమ్మ ఏమన్నా అయిపోతే, మా అమ్మ తప్పు చేసిందని నేరం చేసింది, మా అమ్మ ఎందుకు, మా అమ్మ ఏమన్నా అయిపోతే ఎట్లా అని కావలి కూర్చున్నారు నా బిడ్డలు నా తన. తప్పు చేసిన నేనే నాకెందుకు ఈ జీవితం అన్నీ కానీ మీరు నువ్వు చేస్తే చేస్తావులేమ్మా, మా కోసమే కదా నువ్వు ఎంత పని చేసుకోండేదే అని నా బిడ్డలు కానీ నా మాట విన్నారు సార్ వాళ్ళు.
నీకు ఎంత కష్టాలు పడినా నీ భర్త నీ పిల్లలు నేను ఆదరిస్తున్నా, చాలా గొప్ప విషయం.
తీసుకున్నారు సార్ నా బిడ్డలు. నా బిడ్డలు తీసుకున్నారు. నా మొగుడు ఈ పొద్దుడికని గోడని ఎడతాడు నా మొగం చూసినాడంటే. అట్లా మా మేడం పిలిచిందంటే నా మేడంతో అన్నీ చెప్తుంది, ఎడుతుందని నా మొగుడు గోడు గోడు అని ఏడుస్తున్నాడు.
అంటే నువ్వు ఎన్ని కష్టాలు పడినా నీకు భర్త పిల్లలు ఆదరించారు కాబట్టి ఆ కష్టాన్ని మర్చిపోతున్నాను.
నా బిడ్డలు నా మొగం చూసి అవన్నీ మర్చిపోతుండే సార్. వీటికొచ్చి ఏజెంట్ మీద నేను కేసు పెడితే ఏం చెప్పినారు ఏడగాని పోలీసు వాళ్ళు కన్నా, నువ్వు అదే పనికే పోయినావు, దానికోసమే పోయిండేది, నువ్వు సంసారం అయితే ఎందుకు పోతావు వాళ్ళు కానీ అన్నారు సార్. నేను సంసారం
పోలీసులు కూడా.
వీటికి వచ్చిండే వాయమే అనిండేది కానీ మళ్ళీ నేనేం తిరగమన్నానంటే ఇట్లా నువ్వు అన్ని మాటకే నేనేమి కాదు, నేను తప్పు చేసే కాదు ఉండేది, నేను ఇంట్లో పని కనిపోయినాను అని నేనంటే నువ్వు తప్పు చేసిన దానివైతే ఇవన్నీ ఎందుకు చెప్తావు అని సెల్లు వాళ్ళు కాయించుకొని సెల్లు నేను మాట్లాడుకున్నా కానీ మాట్లాడినట్లు వాళ్ళు రికార్డ్ చేసుకుని వీళ్ళ ముందర పోలీసు వాళ్ళ ముందర ఆ సెల్లు పెద్ద సెల్లు ఉంది చూడు, అట్లా సెల్లు చూపించినారు సార్. నేను మాట్లాడినానని. నేను మాట్లాడంటే నా ఫోటో వచ్చింది కదా, నా ఫోటో చూపించండి నేను మాట్లాడినట్లు, నేను ఓకే చేస్తా. అంతవరకు నాకు ఇవన్నీ ఉత్తమ మాటలు నేనని నేను తిరగబడిన దానికి ఈ అమ్మ వండుకొని నువ్వు లంజివేను సంసారం కాదు, నువ్వు లంజి కాకుండా నువ్వు అందూరం పోయి ఆ మాటలన్నీ మాట్లాడతావా అట్లా ఇట్లా అని. అదే నువ్వు అనంతపురం పోయి సార్కి వేసి సార్కి చెప్తే, చూడండి సార్ ఇట్లా ఇట్లా మాట్లాడుతుందంటే ఎమ్మను ఎట్లా అంటే అట్లా చేసి ఎమ్మను ఒక 2 రోజులు 3 రోజులు మా మేడం మళ్ళీ మేడం మాట్లాడి మళ్ళీ డ్యూటీలు ఎక్కువచ్చేట్టుగా చేసింది. అట్లా వాళ్ళు ఉంటారు సార్. నేను తప్పు చేసేదాన్ని అయితే లేరని సార్ నాకు. నాకెందుకు సార్ అట్లాంటివన్నీ? ఒకవేళ తప్పే చేస్తాను, నా మూడు కాళ్ళ చేతులు పడిపోయినాయి, నా బిడ్డలు లేత బిడ్డలు, నేను తప్పే చేస్తా సార్. నేను మంచినే కదా, నేనేమన్నా ముసలిదానా లేకంటే ఏమన్నా ఇదిదానా, నేనేమన్నా మంచినే కదా, నేను ఇదే చేసేదానే కదా.
ఇప్పుడు ఇంత కష్టపడ్డావు, నీ భర్త అనారోగ్యం అయ్యారు, ఆయన బాగు చేద్దామని వెళ్ళావు, కానీ కనీసం ఆరోగ్యాన్ని బాగుపడింది
లేదు సార్, అట్లే ఉన్నాడు. మొన్నగాని బాగలేకనట్టు మొన్న 15,000 అప్పు చేసుకుని దేవునితో పోయినాను. పిల్లోనికి కాలు విరిగి 1.5 లక్ష అప్పు చేసినాను. ఆ పిల్లోనికి కానీ బేల్దారి పని చేసుకుంటాను ఇప్పుడు. చిన్న పిల్లోడు బేల్దారి అయినాడు. ఆ పిల్లోని పట్టుకునేది ఇద్దరం పని
ఇప్పుడు మీరేం చేస్తున్నారు?
బేల్దారి పనికి పోతాను సార్, మేస్త్రి పనికి. ఇంకేం చేయాలి సార్, కూలీ చేసుకునేది, బిడ్డకు చూపించేది, నా మౌనికి చూపించేది, ఇంట్లో తినుకుంటూ ఉండేది. అట్లున్నాను సార్.
ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం వచ్చిందా?
ఏం సహాయం లేదు సార్ నాకు. ఒక్క రూపాయి కానీ సహాయం చేసిన వాళ్ళే లేరు. మేడం ఉంది, ఆయమ్మ ఏందో 150 ఇస్తే నేను తినలా, బియ్యం కంటే వేసి ఇచ్చింది, తిన్నాను. ఆయమ్మ నిలబెట్టింది, నిలబడినాను. ఆయమ్మ దీపంతోనే ఉన్నా సార్ నేను. ఈ పొద్దుడు కానీ నాకు కష్టాలు పెట్టిన ఆయమ్మ తాకు వచ్చినప్పుడు ఉంటే 100 కానీ 50 కానీ చేతికిత్తింది.